హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sailaja food. నేనైతే ఎగ్గుని ఉల్లిగడ్డలు వేసి బాయిల్ ఎగ్ వేసి పులుసు పెడుతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. రోజు చేసుకుంటే ఇలా కాకుండా ఉల్లిగడ్డలు వేసుకుని చేసుకుంటే, ఎక్కువ తురుముకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా గ్రేవీ గ్రేవీగా దగ్గరగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక 5-6 ఉల్లిగడ్డలు, అర్ధ కిలో ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అల్లం పేస్టు ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ తీసుకున్నాను. బాయిల్ ఎగ్ 4 ఎగ్స్ తీసుకున్నాను నేను. ఒక గ్రీన్ చిల్లీ కూడా 5-6 గ్రీన్ చిల్లీ కూడా తీసుకున్నాను ఇందులోకి. ముందుగా అయితే నేను ఎగ్స్ ఉడకబెట్టేసుకున్నాను కదా, అవి ఇలాగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సాకు తీసుకొని మనం ఇలాగ కరెక్ట్గా ఘాట్లు పెట్టుకుంటే దాంట్లోకి పులుసు పెట్టుకుంటాం కదా, లోపలికి వెళ్తుంది ఆ గ్రేవీ అంతాను, బాగుంటుంది. అలాగ వెళ్తేనే మామూలుగా అలాగే వేసేసుకుంటే ఎగ్కి పులుసు అసలు పట్టదు, అసలు చప్ప చప్పగా ఉంటుంది, అంత మంచిగా అనిపించదు ఎగ్. అలా అలా మామూలుగా వేసేసుకుంటే ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి ఎప్పుడు పులుసు చేసుకున్నప్పుడు. బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది ఇలా చేసుకుంటేనే. రోజు చేసుకుంటే ఇలా కాకుండా కొంచెం డిఫరెన్స్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువైతే తెలంగాణలో ఎక్కువైతే చాలా ఇష్టంగా తింటారు ఎగ్ పులుసు చేసుకుంటేనే, ఉల్లిగడ్డలు చేసుకుంటేనే. తెలంగాణ ఫెస్ట్ ఇదైతేనే ఎక్కువ. చూసారు కదండి, ఇలాగా ఆయిల్ ఎగ్ ఇలా కట్ చేసేసుకున్నాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుంటున్నాను నేనైతేని. కళాయి పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. పులుసు కదా, ఎగ్ పులుసుకి కొంచెం ఎక్కువ పడుతుంది, మరీ ఎక్కువ అంటే ఎక్కువ కాదు, సమానంగా వేసుకుంటున్నాను నేనైతేని. ఆయిల్ హీటెక్కాలి బాగాను. హీటెక్కాక జీరా వేసుకుంటున్నాను, ఒక స్పూన్ జీరా వేసుకుంటున్నాను. ఈ పులుసుకి జీరా చాలా బాగుంటుంది. ఆవాలు కూడా ఒక అర స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. దీనికి బాగా వేయించేసుకోవాలి. చిటపట్లు అవి అవుతుంది కదా, అలాంటప్పుడు వేసుకోవాలి బాగాను. దాంట్లో తురుముకున్న బాగా చిన్నగా తురుముకోవాలి ఉల్లిగడ్డలో పులుసుకి. బాగా చిన్నగా తురుముకుంటేనే టేస్టీగా ఉంటుంది పులుసు. బాగా చిన్నగా తురిమేసుకోవాలి, చిన్న చిన్నగా తురుముకోవాలి, పెద్దగా తురిమేసుకోకూడదు. ఉల్లిగడ్డలు ఆయిల్ హీటెక్కి అన్నీ వేసేసాం కదా, పోపు దినుసుల్లో కూడా ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. బాగా సిమ్లో పెట్టి బాగా మంచి రంగు వచ్చే వరకు వేగనివ్వాలి. ఒక 5-6 గ్రీన్ చిల్లీ కూడా వేసుకున్నాను నేను, కారానికి సరిపోయినంత. కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే సమానంగా వేసుకుంటున్నాను నేనైతే, మాకు ఇది చాలు. ఈ బాగా వేగనివ్వాలి. ఎంత బాగా వేగితే అంత బాగుంటాయి ఉల్లిగడ్డలు అయితే ఈ పులుసుకి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులోని. అవి సాల్ట్ వేసుకున్న వల్ల తొందరగా వేగుతాయి ఉల్లిగడ్డలు. కలుపుకుంటా 2 నిమిషాలకు మాట కలుపుకుంటా చూసుకుంటూ ఉండాలి. దీంట్లో ఒకసారి చిటికెడంతా పసుపు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. చిటికెడంటే చిటికెడంతా కాదు, కొంచెం ఒక స్పూన్ అర స్పూను పసుపు వేసుకున్నాను నేనైతేని. పసుపు అంతా బాగా ఉల్లిగడ్డలకి అవి బాగా మిక్స్ అయిపోయేలాగా అన్నీ కలుపుకోవాలి. సిమ్లో పెట్టి వేగనివ్వాలండి.
దీంట్లో ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను నేను. అవి కూడా కలిసిపోవాలి. కచ్చపచ్చ బాగా వేయించేసుకోవాలి ఇవన్నీ. ఈ పులుసు కండి కొంతమంది ఏంటంటే పులుసులోని అల్లం పేస్ట్ అది వేసుకోరు, కానీ మేమైతే అల్లం పేస్ట్ అయితే నేను వేస్తాను. తెలంగాణలో అయితే ఈ పులుసు నాకైతే మా పెద్దమ్మ గారు నేర్పారు. ఇంకా అర స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన అయిపోయే వరకు బాగా వేయించుకోవాలి. అడిగిన అంటుకోకుండా చూసుకోవాలి మనం. ఉల్లిగడ్డలు మాడిపోయినా అంతగా పులుసుకి అయితే అంత మంచిగా అనిపించదు, స్మెల్ వస్తుంది, అదోలా అనిపిస్తుంది. పులుసు టేస్ట్ బాగుంటుంది, మెయిన్ టేస్ట్ బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి, దగ్గరుండి ఓపికగా వేయించుకోవాలి ఉల్లిగడ్డలు అయితేని ఈ కర్రీకి అయితేని. చాలా దీంట్లోనైతే జీరా, నేను జీరా కూడా వేసుకుంటున్నాను. ఒక అర స్పూను జీరా పొడి వేయించుకున్నది. పొడి వేసుకున్న వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇందులోని అన్నీ మిక్స్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి అన్నీ. చూసారు కదా, ఇలా వేగిపోవాలి. రుచి సరిపడినంత కారం పొడి కూడా వేసుకుంటున్నాను నేను. నేనైతే 2 స్పూన్లన్నర ఎంతో కారం పొడి వేసుకుంటున్నాను నేను. మీ ఇష్టం, కాకపోతే ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే సమానంగా వేసుకోవాలి. కర్రీకి మరీ ఎక్కువన్నా అంత మంచిగా అనిపించదు. కారం తిన్న వాళ్ళు అయితే వేసుకోవచ్చు. ఇక్కడైతే మా ఇంట్లో అయితే కొంచెం ఎక్కువ తింటారులే మాకు కర్రీ. అన్నీ బాగా కలిసిపోవాలి. బాయిల్ ఎగ్ ఉన్నాయి కదా, అవి కట్ చేసుకున్నవి కూడా ఇందులో వేసేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. బాగా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి ఎగ్స్కి బాగా పట్టేలాగా. ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ వేసుకోవాలి పులుసుకి, మరీ తక్కువ వేసుకోకూడదు. కొంచెం గ్రేవీ గ్రేవీలాగా బాగుంటుంది కర్రీకి అయితే ఇలా చేసుకుంటేనే ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకొని. దీంట్లోని చింతపండు పులుపు నేనైతే ఒక 50 గ్రాములు చింతపండు నానబెట్టుకుని దాంట్లో గింజలు కానీ ఏమీ లేకుండా పిప్పి లేకుండా తీసేసుకోవాలి. ఇంకా వేసేసుకున్నాను కదా, ఇది బాగా కలిపేసుకోవాలి, అన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. దీనికి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు బాగా బాగా మసలనివ్వాలి. మూత ఏం అవసరం ఉండదు, మూత పెట్టుకుంటే మూత పెట్టుకోవచ్చు. నేనైతే మూత ఏం పెట్టలేదు. ఆటోమేటిక్గా ఇంక పులుసు దగ్గర పడిపోవాలి, బాగా ఉడికిపోయి. కొంచెం పలుచగా కావాలంటే పలుచగా చేసుకోవచ్చు. ఈ కొంచెం ఏదో కొంచెం గ్రేవీ గ్రేవీగా కొంచెం అదే చిక్కగా అది చేసుకోవచ్చు అంటే చిక్కగా చేసుకోవచ్చు. నేనైతే చిక్కగా చేసుకుంటున్నాను పులుసు అయితేని. చిక్కగా చేసుకోవాలి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చపాతీలో కూడా బాగుంటుంది కర్రీ ఇది. దగ్గర చేసుకుంటాం కదా, దగ్గరికి బాగా ఉడికిపోనివ్వాలి. కర్రీకి చపాతీలోకి రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగ చేసుకుంటేనే. పులుపు అయితే మరీ పులుసు అంటే ఎక్కువ పులుపు వేసేసుకోకూడదు, సమానంగా ఉండాలి పులుపు. ఎక్కువ వేసేసుకున్న పులుపులుగా అనిపిస్తుంది.
కొంచెం పులుపు ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే కొంచెం చాలా తక్కువ తింటాం పులుపు అయితేని, ఎక్కువ ఏం తినం. దాంట్లో పైన పులుసు అయిపోయింది కదా, పైన కొత్తిమీర దింపే ముందు ఒక 5-2 నిమిషాల ముందు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇందులోని కొంచెం 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక కొంచెం దగ్గరికి ఉడికిపోయింది కదా, కొంచెం ఆయిల్ పైకి వచ్చేలాగా సిమ్లో పెట్టి కొద్దిగా ఉడకనివ్వాలి. కొత్తిమీర వేసుకున్నాక నేనైతే బాగా ఉడకనిస్తున్నాను. రోజు చేసుకుంటే ఇలా కాకుండా ఇలాగ అప్పుడప్పుడు పులుసు పెట్టుకుని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. 2 ముద్దలు ఎక్కువే తింటాము. అలా చేసుకుంటే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మరి సూపర్ ఉంటుంది. ఇంకా అసలు చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అయితే. ఇలా చేసుకున్నామంటేని బాయిల్ ఎగ్స్ వేసుకుని చేసుకున్నామంటే ఎగ్స్ బాయిల్ ఎగ్ కాకుండా వేయించి కూడా వేసుకోవచ్చు, పసుపు వేసి వేయించుకుని అలా కూడా బాగుంటుంది. కానీ ఈ కర్రీకి అయితే బాయిల్ ఎగ్ అయితేనే సూపర్ ఉంటుంది. ఇంకా అసలు నాకు ఈ కర్రీ మా పెద్దమ్మ గారు వచ్చినప్పుడు ఒక మాట నేర్చుకున్నాను. మా పెద్దమ్మ గారు తెలంగాణ కదా, అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు ఎగ్ కర్రీ చేయమండి. ఇది ఎలా చేయాలంటే ఆమె దగ్గరే నేర్చుకున్నాను. ఈ ఎగ్ కర్రీ అయితే చాలా బాగా చేస్తుంది ఆమె అయితేని. చాలా టేస్టీ, చాలా సింపుల్గా చేస్తే చాలా బాగుంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.